బాపట్లలో మెగా Parents Teachers Meeting ను పండగ వాతావరణంలో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. జిల్లా, డివిజన్, మండల స్థాయి విద్యాశాఖ అధికారులతో సమీక్ష అనంతరం మాట్లాడుతూ ఈ నెల 5వ తేదీన ప్రభుత్వ, రెసిడెన్షియల్, ఆశ్రమ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో పీటీఎం నిర్వహించాలని సూచించారు. 1405 పాఠశాలల్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను విద్యార్థులకు అందించాలని, తక్షణమే ప్రింటింగ్ పూర్తి చేయాలని తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధులు సహా పోలీస్, వైద్య అధికారులు తప్పనిసరిగా పాల్గొనేలా చర్యలు తీసుకోవాలన్నారు. మౌలిక సదుపాయాలు, మధ్యాహ్న భోజనం, నాణ్యమైన బోధనపై అవగాహన కల్పించాలని, పరికరాల ప్రదర్శన ఏర్పాటు చేయాలని, ఫ్లెక్సీలు వాడరాదని సూచించారు. 10వ తరగతి 100% ఉత్తీర్ణత లక్ష్యంగా పనిచేయాలన్నారు.
ఒక అర రోజు కొన్ని గంటల పాటు తల్లితో పాటు తండ్రి కూడా ఉన్నట్లయితే ఆ పిల్లల ఒక బాధ్యత తల్లిది మాత్రమే కాకుండా భర్త భార్య ఇద్దరు కూడా కలిసికట్టుగా ఎట్లా మనం ముందుకు తీసుకెళ్లొచ్చు అనేది టీచర్స్ తో పాటు కూర్చుని ఆలోచించడానికి ఒక మంచి అవకాశం. 10th standard syllabus అనేది 100% కంప్లీట్ అవుతుంది. తర్వాత పిల్లల యొక్క కెపబిలిటీ బట్టి, వాళ్ళు అర్థం చేసుకున్నటువంటి లెవెల్ బట్టి స్పెసిఫిక్ టైం టేబుల్ పెడుతూ 10th class వాళ్ళు బాగా చదివి పాస్ అవ్వాలనే ఒక దీనిపైన ఒక 100 డేస్ యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టారు. ఇందులో బాపట్ల జిల్లాలో మనం ఏం చేయబోతున్నామంటే, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గెజెటెడ్ అధికారి, అంటే ఇప్పటిదాకా మనము ఒక తహసీల్దార్, ఎంపీడీఓ అనుకున్నాం. అయితే ఎవరెవరు గెస్టెడ్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళని కూడా స్ట్రెంగ్త్ బట్టి ఒక్కొక్క స్కూల్ని మనం అసైన్ చేయటం జరుగుతుంది. ఏదో ఒక రూమ్లో పెట్టేసి ఉన్నారు. కొత్తగా ల్యాబ్ తయారు చేశాం, లైబ్రరీ ఉంది, అవన్నీ కూడా ఆ రోజు ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టబోతున్నాం. ఎగ్జిబిషన్ లాగా పెట్టి, అంటే ఈ స్కూల్కి ఇవన్నీ కూడా వచ్చినాయి కొత్తగా, ఇది రేపటి నుంచి దీన్ని వాడబోతున్నాము అని వచ్చినటువంటి ఈ మటీరియల్స్ అండ్ ఎక్విప్మెంట్స్ని కూడా ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టి మనము పెట్టడం జరుగుతుంది.